హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనమైతే అమ్మఒడి అంటే ఇంతకుముందు అయితే అమ్మఒడి అనే పేరుతో అయితే గత నాలుగు సంవత్సరాలు అయితే మనం అమ్మఒడి ద్వారా అమౌంట్ తీసుకున్నామండి, ఒకటో తరగతి నుంచి మరియు ఇంటర్మీడియట్ వరకు. అదేవిధంగా డిగ్రీ మరియు బీటెక్ చదివే వాళ్ళు కూడా విద్యా కానుక, వసతి దీవెన అలాంటి అమౌంట్ అయితే ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అయితే రావడం జరిగింది. మరి అదేవిధంగా ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ అయితే తల్లికి వందనం అనే కానుక పేరుతో అమ్మఒడి ఎవరికైతే వర్తిస్తుందో గతంలో తీసుకున్నప్పుడు మరి వారికైతే తల్లికి వందనం అనే పేరుతో ఒక కొత్త ప్రారంభ స్కీమ్ అయితే త్వరలో ప్రారంభించనుంది. దానికి సంబంధించి ఒక సర్వేని కూడా గత వారం నుంచి అయితే ముమ్మరం చేసింది. మరి ఆ యొక్క తల్లికి వందనం ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు అనే యొక్క పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందామండి. గత నాలుగు రోజుల నుంచి అయితే ఎక్కువగా తల్లికి యొక్క బ్యాంక్ అకౌంట్ సంబంధించి అంటే ఒక స్టూడెంట్ సంబంధించి వారి యొక్క తల్లి ఆధార్ లేదా గార్డియన్ ఉన్న ఆధార్కి మరియు బ్యాంక్ అకౌంట్ యొక్క ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని సచివాలయ వారీగా అయితే చెక్ చేస్తున్నారు. ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ అయి లేదో వారికైతే ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏదైనా డీబీటీ ట్రాన్స్ఫర్ ద్వారా రావాలి అంటే ప్రభుత్వం నుంచి కావచ్చు, ఏదైనా కావచ్చు అండి, ఒక పథకాలు అయితే రావాలి అంటే డీబీటీ నుంచి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయితే మన బ్యాంక్ అకౌంట్ సంబంధించి అయితే ఉండాలండి. వాటి కోసం అయితే ప్రత్యేకంగా సచివాలయాల నుంచి అయితే సర్వే చేస్తున్నారు. మరి ఇంకా మీలో ఎవరైనా ఆ ఎన్పిసిఐ లింక్ చేయించుకోకపోతే ఖచ్చితంగా మీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి చేయించుకోండి. అదేవిధంగా మీరు బ్యాంక్లో ఒకవేళ పని అవ్వలేదంటే ఖచ్చితంగా మీరు పోస్టల్ ఆఫీస్లో అయితే ఖచ్చితంగా కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించండి. ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్లో అయితే కొద్దిగా త్వరగా అమౌంట్ వస్తుంది కూడా చిన్న ఇన్ఫర్మేషన్ మనకు. కావున ప్రతి ఒక్కరూ అయితే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. మరి అదేవిధంగా ఇంకా ఎవరికి తల్లికి వందనం వస్తుంది, అర్హతలు ఏంటి అయితే పూర్తి జాబితా అయితే ఇంకా రాలేదండి. అయితే ప్రస్తుతం ఎన్పిసిఐ లింక్ ఉన్న వారు మాత్రమే సచివాలయంలో అయితే డిస్ప్లే చేయడం జరిగింది. మరి ఇంకా ఎవరికైనా సందేహాలు ఉంటే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళి ఖచ్చితంగా సందర్శించండి. మరి మన ఛానల్ ఇదివరకు అయితే ఇప్పుడు ఇలాంటి వీడియోస్ అయితే ఈ ఛానల్లో చేయడం లేదు. మరి కొత్తగా అయితే ఈరోజు ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరియు ఇదే విధంగా గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి వీడియోస్ చేయాలంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మీకు కామెంట్ చేయాలా వద్దా ఈ స్కీమ్ సంబంధించి వీడియోస్ అయితే ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న మన సబ్స్క్రైబర్ కావచ్చు, కొత్త వారు కావచ్చు, కామెంట్ చేయండి.
ఎందుకంటే మనమైతే అనంతపురం యొక్క చీని మార్కెట్ ధరలు అయితే ఈ వీడియోలో చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి వీడియోలో ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరికీ ఇష్టమైతేనే నేను ఈ యొక్క స్కీమ్స్ అయితే ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కావున మీ యొక్క అభిప్రాయం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయగలరు. మరి త్వరలోనే ఈ తల్లికి సంబ తల్లికి వందనంకి సంబంధించి తుది జాబితా మరియు వాటి అర్హతలు ఏంటి, ఎవరికి తల్లి జాబి తల్లికి వందనం వస్తుంది, వాటి యొక్క పూర్తి డీటెయిల్స్ త్వరలోనే రానున్నాయండి. ఆ యొక్క వీడియో కూడా మనం చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కొత్త వారు చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన లై మన ఛానల్కు లైక్ చేసి షేర్ చేయగలరు.